దేవాలయ సాంప్రదాయాలకు విరుద్ధంగా భక్తులకు ఇబ్బంది కలిగించేలా రాజన్న ఆలయ అధికారులు ఏ నిర్ణయాలు తీసుకున్నా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ హెచ్చరించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో దేవాలయ అధికారులు సంప్రదాయాలకు విరుద్ధంగా భక్తులు అమ్మవారికి సమర్పించే ఒడిబియ్యం నిలుపుదల చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆలయ అధికారుల తీరు పట్ల నిరసన తెలిపారు. ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆలయ అధికారులతో మాట్లాడారు. దీంతో ఆలయ అధికారులు ఒడిబియ్యం స్థలాన్ని తిరిగి పునరుద్ధరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, పిన్నింటి హనుమన్లు, సగ్గు రాహుల్, అన్నం నర్సయ్య, రమేష్, పరమేశ్వర, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సహకరించండి, సహకరించండి.
నేను ఎందుకు సహకరిస్తాను? వంద శాతం సహకరిస్తాను.
మాకు మా విజ్ఞప్తి ఒకటే మీతో, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినా నేను చేసినా భక్తుల్ని ఉద్దేశించి భక్తుల యొక్క సంతోషం కోసమే మనం చేస్తున్నాం.
నేను అడ్మినిస్ట్రేషన్కు
కాబట్టి ఇద్దరం కలిసి పనిచేద్దాం.
సార్ ఫ్రాంక్గా మాట్లాడుతున్నాను సార్, భక్తుల కోసం చేస్తున్నాను సార్.
ఫ్రాంకే ఇది. లేదు సార్, మీరు ఆ మాట అనకండి సార్ దయచేసి.
నేను నేను లేదు లేదు సార్, మీ మీరు మీరు కేవలం రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళ కోసం చేస్తారు. నేను నా ఫాలోవర్లకు చేస్తున్నాను.
అట్లా ఏం లేదు సార్, అట్లే
నా వాడు వచ్చినా మంచి దర్శనం కావాలని కోరుకున్నా.
భక్తులకు ఎటువంటి సెంటిమెంట్ భావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి రష్ ఉన్న టైంలో కొన్ని కొన్ని అంటే మనకు, ఎందుకంటే భక్తులను ఉద్దేశించి మనం ఏం చేసిన స్వార్థం ఏం లేదు, స్వార్థం నేను చెప్తున్నాను, మా మాకేం స్వార్థం లేదు సార్.
యాభై మంది ఉంటారు సార్. నేను యాభై మంది కూడా సార్ నేను ఛాలెంజ్ చేశాను.
నేను ఓపెన్ చెప్తున్నాను, ఇది ఇది ఫ్యాక్ట్. మీరు ఎట్లన్నా అనండి ఏమన్నా అనండి, కానీ
మీ వాళ్ళు సార్, మీ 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 ఏఈఓలు మీ సహకరించారు, వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఆయన నాకు ఎలా మాట్లాడారు. నా వీళ్ళ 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 పరిస్థితి ఏంటంటే ఈ సిచ్యువేషన్ ఇది అది ఎప్పుడు రిటర్న్ రోజు చూస్తాం వాళ్ళు. మీరు దయచేసి ఉన్న సిస్టమ్ పర్ఫెక్ట్ మెయింటైన్ కొత్త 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 ఏమన్నా చేసుకోండి.
మీరు ఏ మీరు దాని గురించి ఏం లేదు సార్, కొత్త కొత్తవి ఏం లేదు.
నేను నేను మీ వాళ్ళతో నాకు దసరా ఉంటుందో లేనా పెద్ద సేవ బయటకు ఉన్నట్టు బయటికి తీయమంట. లెక్క నేను లెక్క సోమవారం వచ్చి మీరు ఉండండి. యాభై మంది కూడా ఓడి బియ్యం పోయారన్నా. మీరు ఇష్టం వచ్చినట్టు ఎట్లా ఏ వాళ్ళకు తెలియదా, సూపరింటెండెంట్కి తెలియదా? ఇంతకుముందు విలేజెస్ అందరం పోయి ఊరు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ అమ్మవారు ముందర పాదాల మీద పోతారు. అంత స్వేచ్ఛ ఎందుకుంటే ఆర్నమెంట్స్ లేకుంటే. ఇప్పుడు ఆడ ఆర్నమెంట్స్ పెట్టిండ్రు, లోపల పోతే ఎవరు పోతే ఎవరు బాధ్యులు అయితే ఉద్దేశంగా పనిచేసిన వాళ్ళు వాళ్ళకు కూడా వాళ్ళ సేఫ్టీ కూడా మనం చూస్తున్నాం కదా. రకరకాల సార్ నవరాత్రాలకు కూడా చక్కగా ఆభరణాలు తీస్తలేం మనం. ఎవరు సెక్యూరిటీ ఇవ్వాలి? మాసంగా ఓ చిన్నది పోతే ఎవరు బాధ్యుడు అవుతారట. నేను మీరు వచ్చినాడే చెప్పినా నేను ట్రెడిషనల్గా ఆడ కాంప్రమైజ్ కాదు సార్. నాకు రూపం కాదు, మీరు చేసే పని ఏం చేస్తున్నాను తెలియదు. మీ డ్యూటీ అది. రాని భక్తుని విశ్వాసంతో గుడికి రమ్మని పిలవాలి. వచ్చిన మెడలు పట్టు నొక్కుతాను, నడువు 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 అని. డిఫరెంట్ వింగ్ ఇది. ఇది ఒక్కడే నేను మొదలు మీద చెప్పిన దీనికి సిస్టమ్ లేదు ఆటోమేటిక్. ఆర్డబ్ల్యూఎస్ వాడు ఏం చేయాలంటే వాటర్ సప్లై చేయాలి, మున్సిపల్ వాడు ఏం చేయాలి, శానిటరీ ఏం చేయాలి, పోలీసు వాళ్ళు ఏం చేయాలి, ల్యాండ్ ఆర్డర్ చేయాలి, దేవాదాయ శాఖ ఏం చేయాలంటే పైసలు జమ చేసుకోవాలి.
సార్ ఒక మాట అన్నట్టు తొంభై శాతం మంది భక్తులు నిష్ఠతో ఉన్నామంటున్నారు సార్.
అవును,
అదే తొంభై శాతం మంది భక్తుల్ని మీకు నిజంగా దర్శనం మంచిగా జరిగిందని అడిగితే తొంభై శా- తొంభై శాతం మంది కూడా.
నిన్న పోతే మేము మేము అబ్జెక్షన్ కాదు సార్.
ప్రయత్నం చేద్దాం సార్.
నిన్న పోయి మీరు ఏది విజిట్ చేసారు?
లేదు సార్, కలుతలేదు సార్.
మూడు వందల రూపాయల లైన్ మాత్రమే విజిట్ చేసారు. నేనేమంటున్నా అంటే పైసలు ఇచ్చేటని చూసినారా మీరు? ఆర్డర్ దర్శనం చూసిరా? కోడలైన చూసిరా? కోడలైన టాయిలెట్ చూసిరా? డబ్బులు వచ్చింది, డబ్బులు వచ్చింది వస్తున్నారు.
లైన్ కడితే మూత్రం కోసం బాధపడుతున్నారు. షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ పేషెంట్లు కూడా బాధపడుతున్నారు లైన్ కట్టి కట్టి
ఏం చూసినాం సార్? నేను నేను వాటికి డీప్గా పోలేదు సార్. ఇప్పుడు నేను నేను
ప్రధాన అర్చకులు ఎంత డిస్టర్బ్ అవుతుంది ప్రాతకాల పూజ అవుతుందా కాదా?
ఎల్డర్స్ ఉన్నారో వాళ్ళు వీళ్ళు ఉన్నారు.
ప్రా ప్రాతకాల పూజ డిస్టర్బ్ అవుతుందా కాదా?
ఎప్పుడు మీరు ఎక్కడ సాధ్యమవుతుంది?
అవునే, అవుతుందా కాదా పూజ?
నేను మనము వే వేరే ఇష్యూలో పోతాను సార్. నేను వేరే ఇష్యూలు అంటే మీరు బాధ్యులు కాదు, నేను బాధ్యుని కాదు. నేను మీరు మీరేమంటారు? నేను నిన్నే చెప్పాను ఇప్పుడు మేమేదన్నా కానీ ఆహా ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ఏం లేదు సార్, ఇప్పుడు నేను పాతగా అయిపోయినా ఇక్కడే ఫస్ట్ ఒక నెలకు వస్తాం కానీ
ఆహా ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్ నేను. మీకేం సంబంధం ఉంటుంది? మేము కూడా గట్టిగా లేము. ఓ సంవత్సరం తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత నేను అడగలుగుతా ఏం చేసింది సార్ మీరు అని. ఇప్పుడు ఏం అనలేం కదా మిమ్మల్ని. లక్ష సమస్యలు చెప్తాను నేను, తెలిసి నేను మాట్లాడాను. కానీ నేను దానికి దానికోసం అంటలేను సార్. నేను ఇది కంటిన్యూషన్ చేయదు దయచేసి.
అది తప్పకుండా
మీరు మాకు చెప్పుకున్నారు. నేను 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 పొద్దున పోయి మీతో అన్నా సార్, కోటల కాడ డిస్టర్బ్ అయితే లేదా? దర్గాకు భోజనం చేస్తారా సార్? ఒక్క సో మొన్న సార్ మీ వాళ్ళు చూసిర్రు, రెండు కొట్లాడుకుని నా మీదకి వచ్చినాయి, నా మీద దాన్ని గుద్దుకుని శిఖరకు పెద్ద ప్రాబ్లం. మీరు కోడలు చెప్తాను, ప్రాబ్లం అంతా కోడల కాడే ఉన్నది. చేయగలుగుతారా? దర్గా చేయగలుగుతారా? బంద్ చేస్తారా? అంటే హిందువుల దేవాలయం హిందువుల గుడికి అక్షింతలు, ఆడ గంట దీపంలో నీళ్ళు పోయినారు, నూనె పోయినారు, అభిషేకాలు బంధు, అన్నపూజలు బంధు, క్రౌడ్ ఎక్కువ ఉందని. అక్కడ క్రౌడ్ లేదు. ఇప్పుడు మీరు మాట్లాడితే మళ్ళీ రిలీజ్ చేస్తాను. మీరు రిలీజియస్ వింగే, మీరు సెక్యులర్ కాదు.
అవును,
మీరు లేనిపోయిన కొత్త సమస్యలు మాకు ఇవ్వకూడదు.
వంద శాతం ఇయ్యము.
మీరు ఇచ్చినట్టు ఇప్పుడు ఇది మాకు మీరు మీరు
ఏది ఏదైనా మీ మీ సలహా మీ సూచన మేరకే మేము ముందరకు పోతాము.
నేను నా సూచన నేను అంటలేదు సార్. మీరు ఇప్పటికే సార్ నైన్ నైంటీ పర్సెంట్ దేవాదాయ శాఖ సిస్టమ్ నాశనం చేసింది.
కూడా మీ యొక్క భావాలను కూడా మేము గౌరవిస్తున్నాము.
నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని అంటలేను, సిస్టమ్ ఖరాబ్ అయింది. ఎక్కడ సార్ దేవునికి పూజ ఐదు నిమిషాలు ఎక్కడ చేస్తారు చెప్పిలో? ఇంతకుముందు నా చిన్నప్పుడు ప్రాతకాల పూజగా మీ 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 బ్రోచర్లో చూస్తారు మీరు ఐదు నుంచి ఆరో ఎటువంటి దర్శనాలు లేవని. వినాయకుని పూజ లోపలికి పోతే ఓపెన్ చేసి పారేస్తున్నారు. మీరేమంటారు? అర్చకులు అడుగుతున్నారు ఎక్కడ డిస్టర్బెన్స్, వాడు ఇడిచారు అడిచారు వాడు కొబ్బరికాయలు తీసుకోమని, పూలు తీసుకోమని. మీ మీటింగ్ కాగా ఏమన్నా నాలుగు చేస్తారా సార్? మీ స్టాఫ్ మీటింగ్ పెట్టారు అనుకోండి, కొత్తలో రాణిస్తారా? అంతకంటే చిన్న చూపు దేవుని చూస్తారు మీరు. దేవుని పూజలు కూడా ఎక్కడ కూడా ఒక్క పూజ సక్రమంగా జరుగుతుంది. మీరు పోతే రెండు గంటలు డిస్కస్ డిస్కస్ చేద్దామంటే చేద్దాం.
అయ్యగారు కొంచెం పూజా విధానం కూడా కొంచెం
నేను పూజా విధానం వాళ్ళని తప్పు పడతలేను సార్, మళ్ళీ మీరు వాళ్ళ మీద పోతారు.
వాళ్ళని కాదు అంటే
వాళ్ళ విధానం కాదు సార్. మీరు యాత్రికులు కంటిన్యూషన్ చేసి ఆ పూజ టైంలో వెయ్యి మంది రెండు వేల మంది దర్శనం చూడలేని తర్వాత పూజారి కాన్సన్ట్రేషన్ ఏంటో సార్. నేను వాటి మీద మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వందల ఎల్లకెళ్ళి నడుస్తుంది, కొత్త కొత్త సిస్టమ్ పట్టుకొచ్చి పెడితే మీరు ఇప్పటికే దాదాపు విలేజర్స్ను థర్డ్ క్లాస్ సిటిజన్లకు చూస్తారు మీ గుడికి వస్తే. సాక్రిఫై మేము చేయాలి, డబ్బులు మీకు, ఆదాయం దేవాదాయ శాఖకు, రోగాలు మాకు. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడితే పాలిటిక్స్ అవుతుంది. ఇవన్నీ ఎందుకు మేము ఎందుకు సాక్రిఫై చేయాలి చెప్పు ఒకసారి? ల్యాండ్స్ అన్ని మాయే ఇచ్చినాం డెవలప్మెంట్కు. నాలుగు కోట్లకు పోయేది ఇవాళ మీరు ఇచ్చింది తొంభై లక్షల రూపాయలు. ఫోర్ క్రోర్స్ ఒక్కొక్కరి ల్యాండ్ తీసుకుంటే ఐదు కోట్ల ఎకరం కావాలి ఇప్పుడు మీకు బార్డర్ కావాలంటే. మా చెరువును ఉడుకుతారు, మాకు ప్రాబ్లం, పిలిగ్రిమ్స్ ప్రాబ్లం.
ఏది చేసినా మన దేవుని కోసమే మనం చేస్తాం కాబట్టి
మేము కూడా దేవుని కోసం సార్, నా పర్సనల్ కాదు, మీ పర్సనల్ కాదు.
అంతే.
నేను అంటలేను, నేను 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 లేదు సార్ సిస్టమ్.
కాబట్టి మీరు కూడా మీరు కూడా మీరు కూడా గుడికి గుడికి చాలా సహకరిస్తున్నారు.
నేను
తర్వాత సిస్టమ్ సిస్టమ్
మేము సార్ అన్నిటికీ చేస్తాను చాలా బాగున్నదని నేను అపోజ్ చేయను.
అందరికీ ఆమోదయోగ్యమైనదే మనం తీసుకుందాం. భక్తులు ఎవరిని కూడా మనం నిరుత్సాహపరిచే పని లేదు. మనము మనం ఏదైనా సాంప్రదాయాన్ని కాపాడాలి. మనం ఇక్కడ ఉన్నది అందుకే. మీరు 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 మాకు అడ్వైజ్ ఇస్తున్నారు.
సెంటిమెంట్ సార్ మీరు.